హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మీకు లొట్టలేసుకుంటూ నోరూరించే తినే spicy and gravy chicken masala curry ఎలా తయారు చేసుకోవాలి, రోజులా కాకుండా ఇంత గ్రేవీగా ఇంతే స్పైసీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో, ప్రతిరోజు చేసుకునే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా మనం ఈరోజు చికెన్ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ చేయబోతున్నాం, తయారు చేయబోతున్నామండి. ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందులేకైనా సెట్ అయ్యే పిల్లలకి కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ముందుగా నాన్ వెజ్లో ఇష్టపడే ఈ చికెన్ని సంగటిలేకి కానివ్వండి, పూరి మరియు చపాతీ, అలాగే రైస్లే ఎందులేకైనా కాంబినేషన్ చికెన్ అయితే అబ్బా ఆ టేస్టే వేరు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చి చూసేయండి. 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట చికెన్. ఇది 1 కిలో చికెన్ అన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం చూసేద్దాం. స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు, అలాగే చిటికెడు ధనియాలు, మరియు ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిటికెడు అల్లం, చిటికెడు కొబ్బరి, చెక్క లవంగాలు తీసుకోవాలి. ఇంతేకాకుండా ఒకటి కట్ చేసిన ఆనియన్, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. మరియు ఒక టమాటో ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కొంచెం పుదీనా, చిటికెడు కొత్తిమీర, అలాగే చిటికెడు కరివేపాకు తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేశారు కదా. మరి చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు ముందుగా మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి తీసుకొని మనం స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు అలాగే ధనియాలు తీసుకున్నాం కదా, ఈ రెండింటిని చక్కగా దోరగా వేగేలాగా వేయించుకొని ఇందులోనే కొంచెం చెక్క లవంగాల్ని కూడా వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకున్న తర్వాత ఒక మిక్సర్ బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అదేనండి, రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే వెల్లుల్లి, చిటికెడు అల్లం మరియు కొబ్బరి కూడా తీసుకున్నాం కదా చిటికెడు, ఇవన్నీ కూడా ఒక మిక్సర్ బౌల్లో వేసుకొని చల్లార్చి పెట్టుకున్న మిరపకాయలు అలాగే ధనియాలను కూడా వేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఈ విధంగా మనకనేది రావాలన్నమాట. మసాలా అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడే చక్కగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు మసాలా కర్రీ, చికెన్ గ్రేవీ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి కడాయిలో. ఈ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ముందుగా వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే బాగా కలుపుకోవాలన్నమాట. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకొని కొంచెం ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇది బాగా వేగేటప్పుడే
చిటికెడు కరివేపాకు, అలాగే చిటికెడు కొత్తిమీర మరియు పుదీనా కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని చేయండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. అలాగే ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా ఇప్పుడు మనం వేసుకొని మళ్ళీ ఒకసారి ఈవెన్గా కలిసేట్టు కలుపుకుందాం. ఈ మిశ్రమం అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇది బాగా మెత్తగా బాగా మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఆయిల్లో అంతా బాగా మగ్గిపోవాలి. మళ్ళీ ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకొని దీన్ని కూడా ఈ మిశ్రమాన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగే మూత పెట్టేసుకుందాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. సో ఇలా బాగా ఆయిల్లో అసలు అడుగంటకుండా కలుపుకోండి చాలా జాగ్రత్తగా. సో ఈ గ్రేవీలోనే ఇందులోనే ఉంటుంది టేస్ట్ అంతా కూడా, చికెన్ టేస్ట్ అంతా కూడా. ఇప్పుడు మనం 1 కేజీ చికెన్ తీసుకున్నాం కదా, క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న చికెన్ అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు బాగా పైకి కిందికి గరిటెతో అనుకుంటూ కలుపుకుంటూ ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మూత పెట్టుకొని ఆయిల్లో మగ్గించుకోవాలండి. అప్పుడే ఈ గ్రేవీ అంతా కూడా చికెన్కి బాగా వంటుతుంది. సో ఇలా 5 మినిట్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఈ ఆయిల్లో అలాగే చికెన్లో, వేగిన చికెన్లో ఇప్పుడు మనం ఈ మసాలా రుచికి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ తింటే ఎక్కువ మసాలాని యూజ్ చేయండి. పిల్లలు ఉన్నారు అంటే కొంచెం లైట్గా మసాలాని యూజ్ చేసి వేసుకోండి, చూసి వేసుకోండి మసాలాని. ఇందులో ఉండే మసాలాలో ఉండే వాటర్ని కూడా ఇప్పుడు మనం వేసుకోవాలండి. ఈ మసాలా వాటర్ వేసుకొని హాఫ్ లీటర్ వాటర్ పడుతుందన్నమాట. 1 కేజీ చికెన్లోకి హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. మీరు ఎంత చికెన్ క్వాంటిటీ తీసుకుంటారో దానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్లోనే కలుపుకుంటూ ఉండే ప్రాసెస్లోనే మనం పీస్ అనేది ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ లేదా కారం అనేది సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వాటర్ వాటర్గా ఉంది అని అనిపిస్తే ఇంకొంచెం సేపు బాగా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసుకొని మరొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి ఫ్రెండ్స్. సో ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, సాల్ట్ అది సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బాగా గ్రేవీ అనేది అంతా దగ్గర పడిపోయింది. ముక్క అనేది ఉడికిందో లేదో ఇప్పుడు మనం చెక్ చేసుకుందామండి. చూసారు కదా, పీసెస్ అనేది విరిగిపోతే పీస్ అనేది బాగా ఉడికిపోయిందని, చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని మనకు అర్థమైపోయింది. సో ఇంతేనండి. ఇప్పుడు మీరు మూత పెట్టేసుకొని స్టవ్ అయినా ఆఫ్ చేసుకోవచ్చు, లేదా ఒక 2 మినిట్స్ ఇంకొంచెం గ్రేవీ తక్కువగా చిక్కబడాలి అనుకుంటే ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఉంచుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ స్పైసీ అందరూ ఇష్టపడే చికెన్ గ్రేవీ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. రోజులా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకోండి. ఇలా ట్రై చేసి అందరికీ వడ్డించి పెట్టేసేయండి. ఇంతేనండి. ఇలా ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే లొట్టలేసుకుంటూ తినే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలా మీరు లొట్టలేసుకొని తినాలనుకునే చికెన్ గ్రేవీ మసాలా కర్రీ మీకు ట్రై చేయాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి ఫ్రెండ్స్. రోజులా కాకుండా ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. సో దీనికి కావాల్సిన లింక్స్ అన్నీ, చికెన్కి కావాల్సిన లింక్స్ అన్నీ కింద బయోలో అదేనండి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏదైనా మీకు డౌట్ ఉన్నా, ఏదైనా వీడియో కావాలనుకున్నా లింక్ ఓపెన్ చేసుకొని వీడియో చూసుకోవచ్చు. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.